ఆరోగ్యాభిలాషులందరికీ మా యొక్క ఛానల్ తరపున స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ప్రక్రియలో భాగంగా మనం వడదెబ్బ గురించి తెలుసుకుందాం. ఈ యొక్క వడదెబ్బకి మనం లోనైనట్లయితే ఎటువంటి పరిస్థితులు మనం ఎదుర్కోవాల్సి వస్తుందన్న విషయం గురించి మనం చర్చించుకుందాం. ఎండాకాలం అనేసరికంటే మనకి మన బాడీ తొందరగా డిహైడ్రేట్ కావడం జరుగుతుంది, అలసిపోవడం అనేది జరుగుతుంది. ఈ యొక్క ఎండ నుంచి ఉపశమనం పొందాలనుకున్నప్పుడు మనం బయటకు వెళ్తున్నప్పుడు మనం ఖచ్చితంగా మనం తలపైన ఒక క్యాప్ లాగా ధరించాలి. అలాగే కళ్ళకి గ్లాసెస్ కూడా పెట్టుకోవడం మంచిది. ఎందుకంటే ఈ వేడిని కూడా మనం తట్టుకోలేకపోవడం వల్ల మనకు చాలా అనర్థాలు కూడా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి కూలింగ్ గ్లాసెస్ వాడడం కూడా మంచిది. యోగా ప్రక్రియలోకి వచ్చినట్లయితే మనం కూలింగ్ ప్రాణాయామాన్ని మనం శీతలి ప్రాణాయామాన్ని కూడా మనం చేయవచ్చు. ముందుగా ఆసనాలను అన్నింటినీ చేసుకున్న తర్వాత బాడీ వేడి అనేది కావడం జరుగుతుంది. దాని ద్వారా మనకు చెమట పట్టేస్తుంది, తొందరగానే డిహైడ్రేట్ అవుతుంది. అప్పుడు కూలింగ్ ప్రాణాయామంతో మన శరీరాన్ని మనం చల్లబరచవచ్చు. అలాగే బయటకు వెళ్తున్నప్పుడు గొడుగు కానివ్వండి, వర్షాకాలమే కాదు ఎండాకాలంలో కూడా గొడుగు యూజ్ చేసే వాళ్ళు ఉంటారు. ఎందుకంటే మన బాడీ తట్టుకునలేకపోయినట్లయితే మనం ఈ వాతావరణానికి అనుకున్నట్లుగా ఉదయం 11 నుంచి మధ్యాహ్నం 3 గంటల సమయం వరకు మనం ఎక్కువ సమయం బయట కేటాయించకుండా ఇంటిలో ఉండడానికి ప్రయత్నం చేస్తే బాగుంటుంది. ఎందుకంటే మనకు 41 నుంచి 43 డిగ్రీల ఉష్ణోగ్రత అనేది నమోదు కావడం జరుగుతుంది. కాబట్టి మన ఆరోగ్యం విషయంలో కూడా మనం జాగ్రత్త వహిస్తే మనం వడదెబ్బకి లోను కాకుండా ఉండడం జరుగుతుంది. ఇందుకోసం మనం మధ్యాహ్నం సమయంలో కూడా మనం మజ్జిగలాగా తీసుకోవడం కానివ్వండి, కొబ్బరి బొండాలు తాగడం కానివ్వండి, చెరుకు రసాన్ని తాగడం కానివ్వండి, అలాగే ఆరెంజ్ జ్యూస్ కానివ్వండి, ఇటువంటి రకరకాలైనటువంటి సమ్ ఫ్రూట్స్ని, ఇప్పుడు ఫ్రూట్ ఇది టర్బూజా అంటాం, టర్బూజా జ్యూస్, ఇటువంటి తీసుకోవడం వల్ల మన బాడీని ఈ యొక్క ఎండ నుంచి ఉపశమనం కలిగించడంలో ఈ యొక్క ఫ్రూట్స్ అనేవి మనకు కీలక పాత్ర వహించడం అనేది జరుగుతుంది.